అందరికీ నమస్తే అండి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కర్తవ్యం ఏం చేయాలి, అసలు తక్షణం వాళ్ళు ఏం చేయాలి? ఈ మద్యం కుంభకోణంలో దాదాపుగా పార్టీలో కీలక నాయకులు ఇరుక్కుపోయారు. ఆల్మోస్ట్ జగన్మోహన్ రెడ్డి గారి చుట్టూ ఉన్న పొలిటికల్ సర్కిల్లో ఆయన చుట్టూ ఉండేది ఎక్కువగా చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారు, మిథున్ రెడ్డి గారు, వాళ్ళిద్దరు అరెస్ట్ అయ్యారు. అడ్మినిస్ట్రేషన్ సర్కిల్లో ఆయన సీఎంగా ఉన్నప్పుడు ఆయన పక్కన ఉన్న ఆయనకు ముఖ్య కార్యదర్శిగా అండ్ ఆయన ఓఎస్డీగా పనిచేసిన ఇద్దరు అధికారులు కూడా, మాజీ అధికారులు కూడా అరెస్ట్ అయ్యారు. సో ఇట్లా కీలకమైన వికెట్లు జగన్మోహన్ రెడ్డి గారికి అత్యంత నమ్మకస్తులు, సన్నిహితులు అరెస్ట్ అవ్వడంతో ఇప్పుడు కేసులో కొంచెం ఒకంత ఇరుక్కుపోయారు. ఈవెన్ ఛార్జ్ షీట్లో కూడా జగన్మోహన్ రెడ్డి గారే అంతిమ లబ్ధిదారు, ఆయనకే ప్రతి నెల డబ్బులు వెళ్ళాయని కూడా చెప్పారు. సో ఇప్పుడు వైసీపీ ఏం చేయాలి? ఒకవేళ జగన్మోహన్ రెడ్డి గారిని అరెస్ట్ చేస్తే వైసీపీ ఏం చేయాలి? అరెస్ట్ చేయకుండా ఈ స్కామ్ని ఇంకా హైలైట్ చేసి మరో కొత్త స్కామ్ని బయటికి తీసుకొస్తే ఏం చేయాలి? ఇదంతా కూడా అక్రమ కేసులోని జనంలోకి ఎలా తీసుకువెళ్ళాలి? అక్రమంగా మనల్ని కక్ష సాధిస్తున్నారు అనేది జనంలోకి వెళ్తేనే బాగుంటుంది. అలా వెళ్లకుండా ఉత్తుత్తుగా వదిలేస్తే మాత్రం జనం మనం నిజంగా తప్పు చేసామనుకుంటారు. ఎందుకంటే అప్పుడు మనం ఇచ్చిన మద్యం అంత దరిద్రంగా ఉంది, అంత క్వాలిటీ లేకుండా ఉంది, అంత పిచ్చి మద్యం ఇచ్చామని వాళ్ళకి తెలుసు కాబట్టి. సో ఇప్పుడు మొత్తం వ్యవహారంలో వైసీపీ ఏమనుకుంటున్నారంటే రకరకాల ఆప్షన్స్ వాళ్ళకి. అందులో వన్ ఆఫ్ the option ఏంటంటే ఉన్న 11 మంది ఎమ్మెల్యేలు రిజైన్ చేసేయడం, రాజీనామాలు చేసేసి వాళ్ళ మీద అంటే ఆ పార్టీ మీద ప్రభుత్వం కక్ష సాధింపునకు నిరసనగా, ప్రభుత్వ అధికార దుర్వినియోగానికి నిరసనగా వాళ్ళు రాజీనామాలు చేయాలి అనుకుంటున్నారు. సో దీని మీద చాలామంది ఎమ్మెల్యేలకు ఇష్టం లేదు. ఈవెన్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేలు అసెంబ్లీకి వెళ్ళొద్దు అని నిర్ణయించుకున్నప్పుడు కూడా, జగన్మోహన్ రెడ్డి గారు చెప్పినప్పుడు కూడా ఎమ్మెల్యేలు చాలామంది నో చెప్పారు. వెళ్ళాలి, అసెంబ్లీకి వెళ్ళాలి, వెళ్ళి మనం మాట్లాడాలి, ప్రజా సమస్యలు లేవనెత్తాలి. ఒకవేళ వాళ్ళు మనల్ని అవమానించినా, లేదా వాళ్ళు మనల్ని అగౌరవపరిచినా, లేదా వాళ్ళు మనల్ని కామెంట్ చేసినా అప్పుడు మనం బయటకు రావడమో బాయ్కాట్ చేయడమో ఏదో ఒకటి చేయొచ్చు, కానీ పూర్తిగా అసెంబ్లీని మానేయడం మంచిది కాదు అని అప్పట్లోనే చెప్పారు. అయినా జగన్మోహన్ రెడ్డి గారు వినలేదు, అసలు అసెంబ్లీకి వద్దని నిర్ణయం తీసుకున్నారు. తాజాగా రాజీనామా చేయమని పార్టీలో కొంతమంది డిస్కషన్ రావడంతో రాజీనామాకు కూడా ఎమ్మెల్యేలు ఎవరు ఒప్పుకోవట్లే, ఇష్టం లేదు. ఎందుకంటే ఇప్పుడున్న పరిస్థితుల్లో రాజీనామా చేస్తే మళ్ళీ ఆ పార్టీ సింబల్తో గెలవడం కష్టం. ప్రభుత్వం మీద పూర్తి స్థాయి వ్యతిరేకత ఇంకా రాలేదు. ఒక 2.5-3 సంవత్సరాల తర్వాత ప్రభుత్వం మీద వ్యతిరేకత వస్తుంది. అప్పుడు ఒకవేళ విపక్ష సభ్యులు రాజీనామా చేసినా ఉప ఎన్నికలు జరిగితే కొంత అవకాశాలు ఉంటాయి, ఎందుకంటే ప్రభుత్వం మీద ఉన్న వ్యతిరేకత కారణంగా. కానీ ప్రభుత్వం వచ్చి గట్టిగా 14 నెలలు అయింది, ఇప్పుడే రాజీనామాలు చేసేసి ఉప ఎన్నికలకు వెళ్తే అధికార పార్టీ వాళ్ళని గెలిపిస్తేనే బెటర్ కదా, ఏదో ఒక నిధులు తీసుకొస్తారు, అభివృద్ధి చేస్తారని ఉంటుంది. పైగా వాళ్ళు గెలిచింది కూడా చాలా తక్కువ మెజార్టీలతోనే, భారీ భారీ మెజార్టీలతో వాళ్ళు ఏమీ గెలవలేదు. అందుకని రిజైన్ చేశారంటే పదవికే ముప్పు వస్తుంది. అందుకు చాలామంది ఎమ్మెల్యేలకి రిజైన్ చేయడం ఇష్టం లేదు.
అందుకే జగన్మోహన్ రెడ్డి గారు ఆ ప్రపోజల్ పెట్టినా వద్దన్నారు. మరి ఇంకా ఏం చేయొచ్చు అంటే, ఒకటి వాళ్ళు ఫైనల్గా డెసిషన్ ఏంటంటే, ఒకవేళ ప్రభుత్వం అరెస్ట్ చేయాలి అనుకుంటే జగన్మోహన్ రెడ్డి గారు జనంలో ఉన్నప్పుడు అరెస్ట్ అయితేనే బాగుంటుంది. ఏదో ఆయన బెంగళూరులోనో హైదరాబాద్లోనో ఉన్నప్పుడు కాదు, ఆయన జనంలో ఉన్నప్పుడు, ఏ పాదయాత్ర చేస్తున్నప్పుడో లేదంటే ఏదో ఒక పర్యటనలో ఉన్నప్పుడు అరెస్ట్ చేస్తే కనుక అప్పుడు బాగుంటుంది, జనంలో సింపతి కొంత వస్తుంది అనేది ఒకటోది. రెండోది, ఒకవేళ సిట్ ఇంకా దూకుడుగా వెళ్తే, గనుల కుంభకోణం మీద కూడా మరింత దూకుడుగా వెళ్ళి ఇంకా కొంతమందిని అరెస్ట్ చేసి నోటీసులు ఇస్తే దాని మీద ప్రజల్లోనే తేల్చుకోవాలి. మొత్తం అందరూ కూడా ఈ కీలకమైన నాయకులు అందరూ జైల్లో ఉన్న వాళ్ళు జైలు నుంచి బయటకు వచ్చాక కూడా కంప్లీట్గా ప్రజల్లోకి వెళ్ళాలి. అండ్ ఇప్పుడున్న అభియోగాలు ఎదుర్కొంటున్న వాళ్ళందరూ కూడా ప్రజల్లోకి వెళ్ళి ప్రజల్లోనే తేల్చుకోవాలి అనేది నిర్ణయించారనమాట. ఇట్లా వాళ్ళు ఒక డెసిషన్ అయితే తీసుకోలేకపోతున్నారు. ఈ మరక నుంచి తప్పించుకోవడానికి ఈ పెద్ద గుదిబండలా మారిపోయింది ఆ పార్టీకి. ఎందుకంటే జనం నమ్ముతున్నారు, మద్యంలో కుంభకోణం జరిగిందని జనం నమ్ముతున్నారు. జనం ఎందుకు నమ్ముతున్నారంటే అప్పుడు వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు ఇచ్చిన మద్యం పిచ్చి మద్యం అని, క్వాలిటీ లేదని, రేటు ఎక్కువని, క్యాష్ ట్రాన్సాక్షన్స్ మాత్రమే యాక్సెప్ట్ చేశారని ఇవన్నీ జనం మైండ్లో ఉండిపోయినాయి అప్పటి నుంచి. సో అందుకని ఇప్పుడు రియాలిటీకి దగ్గరగా, అంటే అప్పుడు జరిగిన దానికి ఇప్పుడు వస్తున్న కుంభకోణానికి కనెక్ట్ అవుతుంది. ఆ కనెక్ట్ అవడంతో జనం కూడా కనెక్ట్ అయ్యారు, స్కామ్ జరిగింది అని. జరగలేదు, మేము ఆ తప్పు చేయలేదని నిరూపించాలంటే వైసీపీ చాలా విస్తృతంగా మార్కెట్లోకి వెళ్ళాలి, పబ్లిక్లోకి వెళ్ళాలి. ఆ అవకాశం వాళ్ళకి రావట్లేదు. అందుకని వాళ్ళు రకరకాల ఆప్షన్స్ చూస్తున్నారు అన్నమాట. Thank you.